పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది. అందుకే మీడియా ఎప్పుడు రికార్డ్స్ వైలెన్స్, not silence అంటారు. ఎక్కడైతే మీడియాలో హెడ్లైన్స్ కనపడుతుంటాయో వాటిని మనం ఎక్కువ చదువుతాం. ఎక్కువ ఏది చదువుతుంటే అవే మనకి ఎక్కువ కనపడతాయి. ఇవాళ మనకి ఎక్కువ కనపడుతున్న వార్తలు at how women are planning to kill husband, పెళ్ళైన తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఎలాంటి హత్యలకు దారితీస్తాయి, చాలా షాకింగ్ అనిపిస్తుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మెన్ ఎప్పుడు చేసినవి పెద్ద షాకింగ్ అనిపించే కాదు, బట్ ఉమెన్ అలా చేస్తుంటే అది డెఫినెట్గా షాకింగ్ అనిపిస్తాయి. దీనికి కారణం ఒకటి వాల్యూ అప్బ్రింగింగ్ లేకపోవడం. మన చదువులన్నీ కూడా ఒక డిగ్రీ చేంజ్ చేయడానికో, జాబ్కో, సంపాదించడానికో, బట్ క్యారెక్టర్ బిల్డింగ్ అన్నది మరుగున పడిపోయింది. అయితే అది కుటుంబంలో ఇద్దరు లేదా జాయింట్ ఫ్యామిలీ, ఒక గ్రామం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జరిగేది. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ లేదో, ఇంట్లో ఎవరు లేని పరిస్థితి లేదా చేతిలో మొబైల్ ఉండే పరిస్థితి, సో ఫ్రీడమ్ వితౌట్ విజ్డమ్ దేనికి దారితీస్తుందో అన్నదానికి ఇవి సంకేతాలు అనమాట. అట్లీస్ట్ మ్యారేజ్ చేసే ముందు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసాను అనుకుంటా ఉంటారు. But responsibility is different from commitment. Responsibility is given, commitment is taken. So when responsibility is given, if they have not taken, marriage is not going to work. So compatibility is not checking the list. అన్నీ క్యాస్ట్ మ్యాచ్ అయిందా, కెరీర్ మ్యాచ్ అయిందా, క్యాష్ మ్యాచ్ అయిందా, ఈ చెక్ లిస్ట్ మ్యాచ్ అవ్వడం కాదండి. క్యారెక్టర్ మ్యాచ్ అయిందా, వాల్యూస్ మ్యాచ్ అయినాయా అని చూడగలిగితే మనం హ్యూమన్స్ని తయారు చేస్తాం, హెడ్లైన్స్ని కాదు. అందరూ సక్సెస్ అవ్వడం అన్నది ఎప్పటి నుంచో నేర్చుకున్న అందరికీ అలవాటు అయిపోయింది. But sustaining relationship, living a peaceful happy lifes and creating prosperity around us needs lot of wisdom, lot of values, lot of character.